Welcome to our channel. వృషభ రాశిలో గురు కుజుడు కలిసి రాజయోగాన్ని సృష్టించారు. దీని ప్రభావంతో ఈ యొక్క రాశుల వారికి ఆగస్టు ఇరవై ఆరు వరకు కూడా ఎటువంటి లోటు ఉండదు. రెండు గ్రహాల కలయిక వల్ల లాభపడే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవగురువి దేవగురువుగా భావించే బృహస్పతి ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. నవగ్రహాలలో మంగళకరమైన గ్రహంగా పేరుగాంచిన కుజుడు కూడా ఇదే రాశిలో ఉన్నాడు. జూలై పన్నెండు నుంచి కుజుడు వృషభ రాశిలో సంచారం చేశాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురు కుజుల కలయిక శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశుల వారికి అద్భుతంగా రాబోయే రోజులు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశుల వారి యొక్క జీవితంలో గొప్ప యోగాలు వస్తాయి. పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో కుజుడు బృహస్పతి కలయిక జరిగింది. ఇది గురు కుజుల కలయిక రాజయోగాన్ని ఇవ్వబోతుంది. బృహస్పతి శుభస్థానంలో ఉంటే ఒక వ్యక్తి అజ్ఞానం చీకటి నుంచి బయటపడతాడు. నవగ్రహాల సానుకూల గ్రహంగా దీన్ని పరిగణిస్తారు. అదృష్ట, సంపద, కీర్తి, నైతికత, పిల్లలు, భక్తి, ధ్యానం, విశ్వాసం, ఆధ్యాత్మికత కూడా బృహస్పతి కారకుడు. ఇక అంగారకుడు ఆశయాలు, కోరికలు సంబంధించినది. శుభస్థానంలో కుజుడు ఉండే కండరాల బలం, దృఢ సంకల్పం, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. అటువంటి రెండు శుభయోగాల కలయిక వలన ఈ రాశుల వారికి భారీ లాభాలు చేకూరుతాయి. దానిలో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి లగ్న గృహంలో బృహస్పతి కుజుడి కలయిక వలన అద్భుతమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపార ప్రణాళికలు అమలు జరుగుతాయి. ఇది అనుకూలమైన సమయము. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నూతన సంబంధాలు ఏర్పడతాయి. కొన్ని కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. సింహరాశి వారికి పదవింట్లో గురు కుజుల కలయిక ఏర్పడుతుంది. ఈ కాలంలో వారి కోరికలన్నీ నెరవేరుతాయి. వ్యాపారులకు విజయం సాధిస్తారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు గొప్ప అవకాశాలు బలంగా ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు కూడా అనుకూలమైన సమయము. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఈ కాలంలో కొత్త ఒప్పందాలు వస్తాయి. వాహనము, ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. ప్రమోషన్స్ పొందుతారు. చాలా పనుల్లో విజయం సాధిస్తారు. తోబుట్టువులకు సంబంధించి శుభవార్త అందుతుంది. జీవితంలో కొన్ని మార్పులు సంతోషాన్ని ఇస్తాయి. తులారాశి వారు. బృహస్పతి అంగారకుడు రాజయోగం తులారాశి వారికి ఎనిమిది ఇంట్లో ఏర్పడుతుంది. ఈ కాలంలో వీరి జీవితం ఆనందంతో నిండిపోతుంది. మనసు చాలా సంతోషంగా ఉంటుంది, సంతృప్తిగా ఉంటుంది. ఉద్యోగస్తులకు తమ కార్యాలయంలో విజయానికి గొప్ప అవకాశాలు పొందుతాయి. వ్యాపారస్తులకు భారీ లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. డబ్బు సంపాదించడమే కాదు, వాటిని ఆదా చేసుకోవడంలో కూడా విజయం సాధిస్తారు. సమాజంలో కీర్తి, గౌరవం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో శాంతి, సంతోషాల వాతావరణం నెలకొంటుంది. లావాదేవీలు, వివాదాస్పద కేసులు పరిష్కారం అవుతాయి. విజయం చేకూరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.